హాయ్, హలో, నమస్తే. నేను మీ venkat. మరి ప్రభుత్వం మారింది. గత ప్రభుత్వంలో 10 ఏళ్లలో మరి తెలంగాణ మొత్తం మీద, ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఉన్న చెరువులు ఆల్మోస్ట్ ఒక 7 అంటే 50%, 50% పైగా కబ్జా అయిపోయినాయంటే కూడా ఆశ్చర్యం కాదు చాలా వరకు. సో అధికారం మారింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారు హైడ్రాని చాలా యాక్టివ్ చేస్తూ ఉన్నారు. అంటే ఈ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి చెరువులు, ప్రభుత్వ భూముల్ని కాపాడడానికి దాన్ని చాలా బలోపేతం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం. ఎక్కడంటే ఇది నిజాం fox sagar జీడిమెట్ల ఏరియాలో ఉన్నటువంటి ఒక పెద్ద lake. ఒక ఇప్పుడుది కాదు, ఇది దాదాపు 1897 అంటే 100-130 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి లేకుల్లో ఇది ఒక lake అన్నమాట. ఒకప్పుడు అసలు హైదరాబాద్ అంటేనే చెరువుల సముదాయం అన్నట్లుగా ఉండేటిది. కానీ కాలక్రమేణా ఈ గత 20 ఏళ్లలో, గత లాస్ట్ 10 ఏళ్లలో అసలు ఎంత కబ్జాలు జరిగిపోయిందో చెప్పడానికి కూడా ఇది లేదు. సో మనం చూస్తూ ఉన్నాం. అది కాదు చూడండి, అక్కడ 1897లో నిర్మించారు అది. దీనిపైన ఈ fox sagar అప్పుడు అట్లా వెళ్ళడానికి, వాటరు కంట్రోల్ చేయటానికి అంతా కూడా ఉండేది. అయితే ఇప్పుడు పబ్లిక్ అట్లా వెళ్ళిపోయి వెళ్తే ప్రమాదం ఉంది కాబట్టి, ఎందుకంటే మరి ఇవాళ రేపు జనాలు చాలా వైల్డ్గా, వైలెంట్గా తయారవుతున్నటువంటి పరిస్థితి, యంగ్ పీపుల్. అందుకని అటు వెళ్ళడానికి వీలు లేకుండా ఫుల్గా కంచె వేసిన పరిస్థితి కనపడుతుంది చూడండి. సో అయితే ఇప్పుడు ఏంటంటే ఈ చెరువు మరి బాగా కుంచించుకుపోతూ ఉంది. చుట్టుపక్కల అదంతా మనం చూస్తే ఇది ఎక్కడ రూటు ఎగ్జాక్ట్గా రావాలంటే మనకి సుచిత్ర నుంచి మేడ్చల్ వెళ్ళే రూట్లో, సుచిత్ర సర్కిల్ నుంచి కొంపల్లి వెళ్ళే రూట్లో ఆర్టీఓ ఆఫీస్కి దగ్గరగా ఈ రైట్ సైడ్లో మనకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అనమాట ఇది. సో మనం చూడటానికి వాటర్ అలా కనపడుతున్నాయి కానీ ఇక్కడ ఇది మొత్తం కూడా ఇండస్ట్రియల్ ఏరియా ఇదంతా. చుట్టుపక్కల అటు కనపడుతున్న బిల్డింగ్లు అవన్నీ కూడా ఇండస్ట్రీసే. ఇది ఒకప్పుడు మరి 1897 సంవత్సరం నుంచి ఉన్నటువంటి lake, బాగా ఓల్డ్ లేకుల్లో ఒక lake అనమాట. ఒకప్పుడు హైదరాబాద్ అంటేనే చెరువుల సముదాయంగా ఉండేటిది. ఇప్పుడు నగరంలో రియల్ ఎస్టేట్ అది పెరిగిపోవడంతో చెరువులు చాలా చోట్ల కబ్జాకి అవుతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ప్రస్తుతం మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైడ్రాని చాలా యాక్టివ్ చేస్తున్న పరిస్థితి. అంటే మరి చెరువులు, గవర్నమెంట్ స్థలాల పరిరక్షణకి చాలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. అలాగే కొన్ని చోట్ల మరి ప్రభుత్వ స్థలాలు అలాగే చెరువులు వాటి యొక్క ఇదిని ఆక్రమించుకున్న వాళ్ళని ఇది చేయటం అనేది మనం చూస్తూ ఉన్నాం. సో ఈ చెరువు ఇటు చూసినట్లయితే ఇప్పుడు అంతా ఇటు సైడు గుర్రపు డెక్కతో, మీరు చూస్తున్నదంతా కూడా గుర్రపు డెక్క, ఆ పైన పచ్చగా కనబడుతుంది కదా. సో ఇదంతా కూడా అది కంప్లీట్ టూరిస్ట్ ప్లేస్గా కూడా డెవలప్ చేసే అవకాశం ఉంది. కనీసం అంటే బోటింగ్ పెడితే వీకెండ్స్లో కానీ మామూలుగా హాలిడేస్లో పబ్లిక్ బాగానే వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జీడిమెట్లలో సుభాష్ నగర్ పక్కన ఇటు రూట్ చెప్పాలంటే సుచిత్ర నుంచి కొంపల్లికి వెళ్ళేటప్పుడు ఉంటుంది ఈ నిజాం అదే మామూలు fox sagar lake అనేది. కొంపల్లి అంటే మనకి సుచిత్ర దాటిన తర్వాత ఆర్టీఏ ఆఫీస్ ఉంటుంది, ఆ ఆఫీస్కి దగ్గర సమీపంలో ఉంటుంది. అయితే ఇప్పుడు చూడొచ్చు చుట్టుపక్కల అన్ని కన్స్ట్రక్షను, అక్కడ మరి లేకు ఇది కోసం ఒక రకమైన చెట్లు అక్కడ నాటి అవి బాగా ఏపుగా ఎదిగిన పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే దురదృష్టకరం ఏంటంటే ఈ చెరువులో చేపలు పట్టడం కూడా నిషేధం. ఎందుకంటే పట్టినచో జరిమానా విధించబడిందని చెప్పి ఇక్కడ మరి గవర్నమెంట్ ఇది ఉందన్నమాట. తెలంగాణ మత్స్య పారిశ్రామిక సంఘం జీడిమెట్ల రిజిస్టర్ నెంబరు అదంతా కూడా చూడొచ్చు. చెరువులో నీళ్లు వాటి పరిశుభ్రత వాటి పొల్యూషన్ శాతం చాలా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి అయితే మనకు క్లియర్గా కనబడుతుంది. మరి ఒకప్పుడు అడవిలో పరిశుద్ధంగా పరిశుభ్రంగా తాగునీళ్లు అందించినటువంటి మరి ఈ fox sagar lake అనేది ఇప్పుడు చాలా వరకు కుంచించుకుపోయింది. చుట్టుపక్కల కబ్జాకు అంటే మనం అటు చూసినట్లయితే అటు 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 ఆ బిల్డింగ్లు కనబడుతున్నాయి కదా, అవన్నీ కూడా మరి జీడిమెట్ల ఏరియాలోని ఇండస్ట్రీసే. మరి ఈ కాలుష్యం ఏ స్థాయిలో ఉందనేది మీకు మన telugu tv త్వరలో ఈ చెరువులో నీళ్లు నమూనాలు తీసుకొని టెస్టుల్లో ల్యాబ్లో చేపించి మరి మీకు తెలియజేస్తాము ఖచ్చితంగా. గుర్రపు డెక్క మేము స్లోగా కదులుతుంది, మీరు గమనిస్తున్నారో లేదో.
ఆహా. ఓ అప్పుడు చాలా మట్టుకు పోనాయి అయ్యి. ఇక్కడ ఉండి అయ్యాలి అక్కడ పోనాయి.
సో ఈ చెరువులో ఈ నీరు ఎంత దారుణంగా కాలుష్యం అయిపోయింది. ఈ చెరువులో ఉండాల్సిన శాతం మామూలుగా నార్మల్ వాటర్కు ఉండాల్సినటువంటి కొన్ని ఇవి ఉంటాయి కదా పర్సంటేజ్, సో ఏ రేంజ్లో ఇదైంది అనేది త్వరలో మనం ఇది ఖచ్చితంగా ఈ టెస్టులు చేపించి వాటర్ పొల్యూషన్ టెస్టులు మీకు తెలియజేస్తామని చెప్పి, ఎందుకంటే మరి మనం కాపాడుకో ప్రజల బాధ్యత కూడా ఉంటుంది. ప్రజలు నడుం బిగించకపోతే మరి ప్రభుత్వాలు అట్లా ఇదే అయిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఉడికిపోతున్నాం, వర్షాలు బీభత్సంగా పడే వాతావరణంలో కూడా ఈ గత 2-3 రోజులుగా కొంచెం డే టైం ఎండలు వేస్తుంటే ఉక్కపోత వస్తుంది వాతావరణం, గమనించి ఉంటారు అంతా. సో ఇటువంటి వాటికి కారణం ఏంటి? ఈ నగరాల్లో ఈ జంగిల్ ఇది ఎక్కువ పెరిగిపోవడం, అపార్ట్మెంట్లు పెరిగిపోవటం, చెట్లు నరికివేయటం, చెరువులు కాపాడుకోకుండా పూడ్చివేయడం, ఈ జలవనరులు అన్నీ ఇదైపోవడం, ఇంకుడు ఇవే కదా కారణాలు. సో చెరువు విస్తీర్ణం అయితే అప్పుడు ఉన్నంత లేదని అయితే క్లియర్గా చెప్పొచ్చు. దిగువ ప్రాంతంలోనేమో ఇటు ఈ చూడండి అసలు ఏ విధంగా కన్స్ట్రక్షన్స్ వచ్చేసినాయో. ఇది సుభాష్ నగర్ జీడిమెట్ల ఏరియాలో, అంటే ఈ నిజాం fox sagar చెరువు కట్టకు దిగువ అనమాట. సండే కాబట్టి పబ్లిక్ వీకెండ్స్లో బాగా వస్తున్న, ఇంకా వేరే ఈ చుట్టుపక్కల వేరే ఏం లేదు కాబట్టి విజిట్ చేయడానికి బాగానే వస్తున్న పరిస్థితిని మనం చూడొచ్చు. సో మరి ఈ lake దీని మేనేజ్మెంట్ కానీ, దీన్ని మరి ఈ వాటర్ ఇప్పుడు తాగడానికి కూడా పనికిరావు, మరి చేపలు పెంచడానికి కూడా పనికిరావేమో అనిపిస్తా ఉంది అంత దారుణంగా. ఎందుకంటే ఇది ఇండస్ట్రియల్ ఏరియాలో ఉండడం వల్ల అదిగో మనం చూస్తున్నటువంటి ఆ కంపెనీలు, వాటి నుంచి వచ్చేటువంటి ఇండస్ట్రియల్ పొల్యూషన్, కర్బన ఉద్గార జలాలు ఉంటాయి కదా, అవన్నీ కలుస్తున్నటువంటి పరిస్థితి. సో అవి తాగినా, చేపలను తిన్నా, పొరపాటున ఏమన్నా మొండికేసుకొని జీవించినా అవి ప్రమాదమే. సో ఇగో చూడండి, కొన్ని ప్రమాదకరమైనటువంటి ఈ ఫీట్లు చేస్తూ ఉన్నారు. సో అవి నిజంగా ఇప్పుడు ఏమైనా చూడండి, అది కొద్దిగా అటో ఇటో అయితే ఎంత ప్రమాదం. అందుకే సో కొంతమంది ఉంటారు ఎక్కడైనా చెప్తే వినరు, అది అడ్వెంచర్ అంటారు, మళ్ళీ ఇదైపోతే అదో పెద్ద ప్రమాదం. సో ఇది మరి మామూలుగా మన ఈ నిజాం fox sagar lake సంబంధించిన ఒక బ్రీఫ్ ఇది. అయితే ఈ వాటర్ ఎంత పొల్యూషన్ అయ్యింది అనేది, అసలు ఎంత శాతం ఇటువంటి లేకులు దారుణంగా పాడైపోతున్నాయి, మరి కబ్జాలకు గురైపోతున్నాయి. నీళ్లు ఉన్నాయి కానీ ఏంటి ప్రయోజనం? చేపలు దీంట్లో తినడానికి పనికిరావు, పనికొస్తాయా పనికిరావా? కనీసం పశువులు తాగడానికైనా పనికొస్తాయా? పక్షులు జీవరాశులు కూడా పెద్దగా ఏం కనపడతలా. సో అంటే ఇంత దారుణం అయిపోతే వాతావరణాన్ని కానీ ఎన్విరాన్మెంట్ ఎక్కడ ఎంత ఇంబ్యాలెన్స్, హైదరాబాద్ ఎంత జంగిల్గా తయారవుతుందని చెప్పడానికి ఒక ఉదాహరణ. మరి ఉన్న లేకులనైనా మరి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లుగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం కమిటెడ్గా పనిచేస్తుందా లేదా అనేది మరి తెలంగాణ సమాజం గమనిస్తుంది. ముఖ్యంగా హైదరాబాదు అర్బన్ జనాలందరూ కూడా గమనిస్తున్నారు.
సో కోరుకుందాం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంటు వాళ్ళు హైడ్రాకి ఇచ్చిన ఇంపార్టెన్స్ కేవలం మాటలకే పరిమితం అవ్వకుండా మరి ఇంప్లిమెంటేషన్లో ఆ రిజల్ట్ చూపించాలని చెప్పి కోరుకుందాం.